హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ నా కస్టమర్లు, నా ఫాలోవర్స్ ఎక్కువగా అడిగే శారీస్ వచ్చేసి మీకు ఉప్పాడ పట్టులో ఆఫర్ శారీస్ కానీ లేదా మిస్టేక్ శారీస్ కానీ ఏమన్నా ఉంటే చూపించండి అంటారండి. ఆ విధంగానే ఈరోజు అయితే మీకు అలా వైకుంఠపురంలో ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఒరిజినల్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి, కానీ ప్రజెంట్ మీకు ఆఫర్లో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అందిస్తున్నామండి. స్టాక్ ఉన్నంత మట్టుకే ఆఫర్ అండి. మీకు మూడు వేల మూడు వందల్లో ఎటువంటి డ్యామేజెస్ లేకుండా తక్కువ బడ్జెట్లో మీకు అందిస్తున్నామండి. జస్ట్ మూడు వేల మూడు వందలు అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు, లేదా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే ఇవన్నీ కూడా ఇమేజెస్ రూపంలో మీకు షేర్ చేయడం జరుగుతుందండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఇందులో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టడం అయితే మర్చిపోద్దండి. జస్ట్ మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి. Limited stock offer saris.